హాయ్ గైస్, ఈరోజు మనం అయ్యప్ప స్వామి ఆన్లైన్ టికెట్ బుకింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. శబరిమల ఆన్లైన్ బుకింగ్ అని టైప్ చేయండి వెబ్ బ్రౌజర్లో. ఈ ఫస్ట్ లింక్ని క్లిక్ చేయండి. ట్రావెన్కోర్. ఇక్కడ మనం మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ పాస్వర్డ్ ఇచ్చుకోవాలి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేద్దాం. వెళ్తున్న అప్లికెంట్ ఫోటో, వాళ్ళ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేము, వాళ్ళ mobile number, date of birth, gender and వాళ్ళ address, photo identity type Aadhaar card, voter card ఏదైనా కావాలంటే అది ఇచ్చుకోండి. వన్స్ మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పోర్టల్లోకి మళ్ళీ అయ్యి లాగిన్ అవ్వండి. మొబైల్ నెంబర్ ఇచ్చేసి, మొబైల్ నెంబర్ ఇచ్చాను. ఇక్కడ పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను. పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత మనం లాగిన్ అవుతాం లోనకి. వన్స్ లాగిన్ అయిన తర్వాత వర్చువల్ క్యూ అనే దాని మీద క్లిక్ చేయండి టికెట్ బుకింగ్కి. మనం ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను డిసెంబర్ 8th వెళ్తున్నాను, సో 8th date select చేశాను. టైమింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. నేను లీస్ట్ డిస్టెన్స్ 4 కిలోమీటర్స్ సెలెక్ట్ చేశాను. టైమింగ్ మనం 10 తర్వాత సెలెక్ట్ చేసుకున్నాం. స్లాట్స్ అన్ని ఖాళీగానే ఉన్నాయి, సో సెలెక్ట్ చేసుకున్నాను. సెల్ఫ్ అంటే మనం సెల్ఫ్ ఒకటే సెలెక్ట్ చేసుకుంటాం. అంటే నేను ఒక్కడనే వెళ్తున్నాను అనుకుంటే, లేదు నాతో పాటు ఇంకెవరైనా వస్తున్నారు అనుకుంటే అదర్స్ క్లిక్ చేసుకొని మ్యాక్సిమం ఐదుగురు మాత్రమే సెలెక్ట్ చేయగలం. దీనికి మనం యాడ్ పిలిగ్రిమ్ అని టైప్ చేస్తే మన పర్సన్ యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆల్రెడీ నేను ఇంతకు ఆల్రెడీ ముందే యాడ్ చేస్తాను కాబట్టి నేను మెంబర్స్ని సెలెక్ట్ చేస్తున్నాను, ఐదుగురిని. ఓకే, ఇది మనం సెలెక్ట్ చేసిన లిస్ట్ ఇక్కడ వచ్చింది. పర్సన్ మిస్ అయ్యారు, మళ్ళీ యాడ్ వచ్చి సెలెక్ట్ చేసుకున్నాము. ఓకే, 5 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఈ యాడ్ పిలిగ్రిమ్ అంటే మనం ఒకవేళ ఎవరైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే, ఎవరైనా కొత్తగా యాడ్ చేసుకోవాలనుకుంటే ఇలాగ సేమ్ ఇందాక మనం రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏం డీటెయిల్స్ ఇచ్చాము సేమ్ అలాగే రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ ఇచ్చుకోవాలా. Name, last name, address and okay, ఐదుగురిని select చేసేసుకున్నాం ఆల్రెడీ. ఓకే, చెక్ చేసుకోండి ఒకసారి డీటెయిల్స్. 8th, time 10, 4 kilometres. Okay, ఇక్కడ మనకేమైనా ప్రసాదం తీసుకొని బుకింగ్ టికెట్ అప్పుడు బుకింగ్ అనుకుంటే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు ఇది వచ్చేసి వెల్ఫేర్ ఫండ్ ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇక్కడ ఎంటర్ చేసుకోండి. మనం సెలెక్ట్ చేసుకోలేదు, సో నో పెట్టా. లిస్ట్ చేసిన తర్వాత ఒకసారి ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఎంతమంది ఐదుగురు వెళ్తున్నాం, టైము అండ్ డేట్ ఒకసారి చూసుకున్నాను, ప్రొసీడ్ కొట్టాను, వచ్చేసింది మనకి టికెట్ బుకింగ్ కంప్లీట్ అయిపోయింది. దీన్ని మనం ఇక్కడ కన్ఫర్మేషన్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. ప్రొసీడ్ అని కట్టగానే కన్ఫర్మేషన్ వచ్చింది మనకి మెసేజ్.
ఓకే కొట్టాము. మనం టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ సింబల్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుంటాం అక్కడ. వన్స్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మన ఎవరెవరు వెళ్తున్నాం వాళ్ళ ఐదుగురు డీటెయిల్స్ వచ్చేసాయి. ఈ ఒకవేళ అలా కాకుండా మళ్ళీ లాగిన్ ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్ళినా మనకి ఎప్పుడైనా డౌన్లోడ్ ఫామ్ అక్కడే ఉంటుంది. ఒకవేళ మన దర్శనం ఆ రోజు చేసుకోవాలి వద్దనుకుంటే క్యాన్సిల్ సెలెక్ట్ చేసుకుని వేరే వాళ్ళు వెళ్తారు కాబట్టి. ఓకే, ఇప్పుడు టికెట్ డీటెయిల్స్కి వచ్చేసరికి మన ఫోటో వస్తుంది, మనం ఏ రోజు బుకింగ్ చేసామనేది వస్తుంది, డేట్ ఆఫ్ విజిట్ ఎప్పుడు అనేది కూడా చూపిస్తుంది. ఓకే, మన రిపోర్టింగ్ టైం అనేది కొంచెం ముందనివ్వాలని ఉంది. సో మనము మీరు ఏదైతే ఐడెంటిటీ కార్డ్ బుక్ చేసుకున్నారో దాన్ని తీసుకుని వెళ్ళండి, మర్చిపోవద్దు. Okay guys, thank you for watching.